కోతి వింతలు అంటే కోతులు చేసే విచిత్రమైన ఆశ్చర్యకరమైన పనులు. ఆ సమయంలో వాటిని చూస్తే ముచ్చటగా ఉంటుంది. అందులో భాగంగా మనుషులపైకి దూసుకు వస్తే ఇక బెంబేలెత్తడం ఖాయం. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం కొర్లాంలో ఓ కోతి కెమెరామ్యాన్ను చాలాసేపు ఆట పట్టించింది. కోతికి కొబ్బరికాయ దొరికినట్టు తరచుగా సామెత వింటూ ఉంటాం. మరి అదే చెట్టు ఎక్కి కొబ్బరి బొండంను తీసింది. దీన్ని గమనించిన ఓ సీనియర్ జర్నలిస్ట్ తన కెమెరాకు పని చెప్పాడు. వాస్తవంగా అయితే కింద పడిపోతుంది, కింద పడేస్తోందని భావించాడు. సాధారణంగా నచ్చిన పండు కనిపిస్తే చెట్టు చివరి కొమ్మ వరకైనా వెళ్ళి తెచ్చుకుంటుంది. ఆ చోట వాటి పిల్లలుంటే ఆహారంగా అందిస్తుంది. కానీ కొర్లాంలో జర్నలిస్టు దృష్టిలో పడిన కోతి మాత్రం అక్కడ ఉన్నవారిని ఆశ్చర్యానికి గురిచేసింది. కత్తి ఉంటేనే వలిచేందుకు ఇబ్బంది పడే కొబ్బరి బోండంను నోటితో వలిచేందుకు ప్రయత్నించి సక్సెస్ అయింది. కోతి తెలివైనది అనడానికి అదొక నిదర్శనంగా చెప్పక తప్పదు. పళ్లపై ఇష్టపడే కోతులు కొబ్బరి బొండంపై దృష్టి సారించడం అరుదైన దృశ్యం కావడంతోనే జర్నలిస్టు దృష్టి సారించాడు. అందులో నీరు ఉంటుందని కోతి ఊహించుకుని వలవడం చూసిన వారంతా ఫిదా అయ్యారు. కొబ్బరి బొండంను నోటితో వలిచి అందులో నీరు తాగింది. దాన్ని చూసే జనం కిమ్మనకుండా పరిశీలించారు. ఓవైపు ఆశ్చర్యపోతుండగా మరికొందరు చూసి నవ్వాపుకోలేక సతమతమయ్యారు. ఏదేమైనా కోతులను దగ్గరగా చూస్తే వాటి విన్యాసాలు భలే ముచ్చటేస్తుంటాయి. కోతులు చాలా తెలివైనవి, వివిధ రకాల పనులు చేయగలవు. అవి చెట్లను ఎక్కడం, పండ్లను తినడం, ఒకరితో ఒకరు ఆడుకోవడం వంటి సాధారణ పనులు చూసి ఉంటాం. మంకీ చేష్టలు ఒక్కోసారి జనాలకు తిప్పలు పెడుతున్న ఘటనలు చూసి బెంబేలెత్తుతుంటాం. కానీ కొబ్బరికి పేరుగాంచిన ఉద్దానంలోని కొర్లాంలో ఓ కోతి బొండాం వలిచి అందులో కొబ్బరి నీరు తాగడం అనేది అరుదైన ఘటన కావడంతోనే కొర్లాంలో ఆ జర్నలిస్ట్ తీసే వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. కొన్నిసార్లు అవి విచిత్రమైన పనులు చేస్తాయనడానికి మరో ఉదాహరణగా చెప్పుకుంటున్నారు. కత్తి పట్టుకుని కొబ్బరి బొండం వలిచేందుకు మనం హైరాణ పడుతున్న తరుణంలో బక్క చిక్కిన కోతి వలిచిన కొబ్బరి బొండంను చూసి చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. ఈ అరుదైన ఈ దృశ్యాన్ని బంధించిన జర్నలిస్టును పలువురు అభినందిస్తున్నారు. ఇది కట్ చేస్తే జర్నలిస్టు బంధించిన దృశ్యాలు ఆకట్టుకుంటే కోతి తన ప్రయత్నంతో విజయం సాధించింది. ఈ దృశ్యాన్ని చూసేవారికి ఏమనిపించిందో ఓ కామెంట్ చేయండి సరదాగా.